జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం గోడు వినడానికి, జనం తోడు అనడానికి, జనం వైపు అడుగేసిన సేన జనసేన. జనమే తన సేన, జనమే తన సేన. కనుకనే కదిలెదిలా జనంలోకి జనసేన, జనంలోకి జనసేన, జనంలోకి జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. సమస్యని గుర్తించి సమస్యకై చర్చించి సమస్యపై సమర భేరి మోగించిన సేన జనసేన. పరిష్కారమే పరాకాష్ఠగా పారబట్టి పలుగుబట్టి పోరాడే మన సేన, పోరాడే మన జనసేన. జనమే తన సేన, జనమే తన సేన. కనుకనే కదిలెదిలా జనంలోకి జనసేన, జనంలోకి జనసేన, జనంలోకి జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన.
అందరికీ నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 4 మండలాలు గన్నవరం, మామిడికుదురు, అంబాజీపేట, అయినవల్లి.
ముందు ఆ రోడ్డు మీద ఉన్న బళ్ళు తీయండి.
ఈ 4 మండలాల్లో కూడా సంక్షేమే ధ్యేయంగా భావించి మన ప్రీతమ నాయకులు జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి పేరు మీద పవన్ అన్న భరోసానే ఉచిత వైద్యాన్ని ప్రారంభించడం జరిగింది. అది గన్నవరం మండలంలో ఆల్రెడీ 4-5 గ్రామ పంచాయతీలు పెట్టడం జరిగింది. ఈరోజు మామిడికుదురు మండలంలో ఈ మండల హెడ్ క్వార్టర్ అయినటువంటి నగరం గ్రామంలో ఈ పవన్ అన్న ఆరోగ్య భరోసా కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు ఉచిత సేవలు అందించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఉచిత ఆరోగ్య శిబిరం. అయితే ఇది పవన్ అన్న ఆరోగ్య భరోసాని ఎందుకని పెట్టవలసి వచ్చిందంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకు న్యాయం చేయాలి, వాళ్ళకి అండగా ఉండాలి అని ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అటువంటి వ్యక్తి ఆలోచన విధానాన్ని నేను అనుసరించాలి, దాన్ని అమలు చేయాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. అయితే ఈ విషయాన్ని కిమ్స్ యాజమాన్యం దృష్టికి తీసుకెళ్ళగానే వారు నాతో సహకరించడం జరిగింది. ఎంత ఏ విధంగానంటే అడగగానే వారు వాళ్ళ డాక్టర్స్ని ఏర్పాటు చేసి, వాళ్ళ సిబ్బందిని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అంతే పేద ప్రజల పట్ల కిమ్స్ యాజమాన్యానికి కూడా ఎంత ఆలోచన, ఎంత క్షేమం చూడాలనే భరోసా ఉందంటే దీన్ని బట్టి అర్థమవుతుంది. అయితే ఈ కార్యక్రమం ఏంటంటే దీంట్లో ఒక టెస్టులు చేయటమే కాకుండా వారికి సంబంధించినటువంటి మెడిసిన్స్, వారికి సంబంధించినటువంటి వాళ్ళ ప్రాబ్లంకి సంబంధించినటువంటి ఏదైనా సరే, ఎంత ఖర్చు అయినా సరే దీన్ని ఉచితంగా చేయడానికి నేను మాట్లాడటం జరిగింది. అంచేత ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ గమనించాలి. ఉచితంగా మీకు ఈ వైద్య సదుపాయాన్ని అందిస్తున్నాం కాబట్టి ప్రత్యేకించి మీరందరూ కూడా దీన్ని సద్వినియోగపరచుకోవాలని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, మామిడికుదురు మండలంలో ఉన్నటువంటి ఇక్కడ ఈ గ్రామంలో, నగరం గ్రామంలో ఉన్నటువంటి పిహెచ్సిని 30 పడకలుగా చేయాలని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కోరటం జరిగింది. దాన్ని తప్పనిసరిగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి దాన్ని ప్రత్యేకించి 30 పడకల హాస్పిటల్ అయ్యేటట్లు చేస్తామని ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాను. అంతేకాదు, ఈ నగరంలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా ఎంతో చక్కగా తయారు చేయడం జరిగింది. ఇది పవన్ కళ్యాణ్ గారి పంచాయతీరాజ్ శాఖ ద్వారాగా మేము తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆయన ఇచ్చినటువంటి నిధులను బట్టి ఈ మండలాన్ని కూడా డెవలప్మెంట్ చేయడం జరిగింది. అంచేత రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో మీరందరూ గమనించి ఈ కూటమి ప్రభుత్వానికి అండగా ఉండి ఓటేసి మంచి రిజల్ట్ తీసుకురావాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.